అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కేబినెట్ ఆమోదంతో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులైతే విడుదలకు డేట్ అయితే ఫిక్స్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలే కాకుండా మరొక పథకం ద్వారా అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి. మరి అర్హుల జాబితా కూడా సిద్ధమైంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడతతో పాటు మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు మనకు ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి, ఈ అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి అంటే మనకు ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఎక్కడికి వెళ్ళి అర్హుల లిస్టులో చెక్ చేసుకోవాలి పేర్లు అనేది అనే వివరాలన్నీ కూడా నేను మీతో మాట్లాడుతాను. అలాగే ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా రావాలంటే తప్పకుండా మీరు ప్రతి రైతు కూడా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి మీరు ఇలా చేస్తేనే మీకు ఈ డబ్బులు వస్తాయి. కాబట్టి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా లైక్ బటను. తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కితే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది అనమాట. దయచేసి లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక రైతుల కోసం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి. ఎప్పటికప్పుడు రైతులకు ఏ పథకాలు వస్తాయి, ఎప్పటి నుంచి వస్తాయి అంటే ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అయిపోయింది, అయినా కూడా మనకి ఇప్పటికీ కూడా రైతులకు సంబంధించి ఒక పథకం కూడా అమలు కాలేదు. మరి ఇప్పుడు తాజాగా cm Chandra Babu నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి అధికారులు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించి కసరత్తులు అయితే ప్రారంభించారు. అర్హులను గుర్తించే పనిలో ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి కాబట్టి తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కూడా మీరు చూడాల్సి ఉంటుంది. ఎదురుగా నల్ల కలర్లో మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి నేను ప్రతి వీడియోలో కూడా ఏ విధంగా ఇస్తారు, ఎలా పంపిణీ చేస్తారనే విషయాలన్నీ కూడా వెల్లడిస్తూ ఉన్నాను. మరి మరొకసారి ఇక్కడ గుర్తు చేస్తాను, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ద్వారా పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం ద్వారా పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఆరు వేల రూపాయలను ఇస్తారు. మొత్తం ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో అయితే అందడం జరుగుతుంది. మరి ఈ మూడు విడతల్లో ఎలా వేస్తారని చూస్తే, పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలుపుకొని తొలి విడతలో ఏడు వేల రూపాయలు వస్తే రెండో విడతలో ఏడు వేల రూపాయలు వస్తాయి పీఎం కిసాన్ ఇరవై ఒక విడత విడతలో. మరి పీఎం కిసాన్ ఇరవై రెండవ విడతలో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మొత్తం కలుపుకుంటే మనకు ఇరవై వేల రూపాయలు అయితే ఇక్కడ జమ చేయడం జరుగుతుంది ప్రతి రైతుకు కూడా, అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే. ఇప్పటికే మనకు బడ్జెట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్లను కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్లను కేటాయించింది రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకు పీఎం కిసాన్ డబ్బులను వేయడానికి. మొత్తం కలిపితే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే రైతుల కోసం కేటాయించడం జరిగింది. మరి రైతులకు ఈ డబ్బులను విడుదల చేయడానికి cm Chandra Babu నాయుడు గారు అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ అయితే ఆమోదం తెలపనుంది. మరి ఆమోదం కనుక తెలిపి మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో, అంటే పంటలు తీవ్రంగా వర్షాలు వచ్చే అప్పట్లో మనకు ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా నష్టపరిహారాన్ని అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి కేబినెట్లో కూడా ఇదే విషయాన్ని చర్చించారు. మరి దీని పరంగా ఇప్పటికే మనకు అర్హులను గుర్తించడం జరిగింది. మరి మొన్నటికి మొన్న ఈ రబీలో కూడా అకాల వర్షాలు వచ్చి చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది పంటలు అనేది. మరి అటువంటి వారికి కూడా పంట నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక రైతులు కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. హెక్టారుకు పదివేల రూపాయల నుంచి మొదలుపెట్టి యాభై వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కూడా అధికారులను అయితే ఆదేశించింది. అధికారులు కూడా మనకు అంటే మే నెల మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతాయండి. అంటే ఈ మూడు పథకాల డబ్బులు కూడా మనకు డబ్బులు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. ఇక నేను ముందు వీడియోలో చెప్పినట్లు ప్రతి రైతు కూడా మీరు రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అరెకరం లోపు భూమి ఉన్నా కూడా మీరు ఈ కార్డుకు అర్హులు. ఒక కుంట భూమి ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను ఎలా అప్లై చేసుకోవాలనేది. నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు యొక్క కార్డు అనేది రిజిస్ట్రేషన్ అనేది చేస్తారనమాట. పన్నెండు అంకెల గల ఈ కార్డు కనుక మీరు తీసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు one B xerox, Aadhaar card xerox, phone నెంబర్తో రైతు సేవా కేంద్రంలో ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును అయితే తీసుకోండి. రైతు గుర్తింపు కార్డును అయితే తప్పనిసరిగా పొందాలి. ఇక రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు చాలా సిద్ధంగా ఉన్నారు, అన్నీ కూడా చేసుకున్నారు, వారు ఎదురు చూస్తున్నారు. మరి పెట్టుబడి డబ్బులు ఇస్తే మాకు ఏదో కొద్దో గొప్ప రాష్ట్ర ప్రభుత్వం తరపున మేలు జరిగినట్లు అవుతుంది. కాబట్టి రైతుల కష్టాలను గుర్తించి cm Chandra Babu నాయుడు గారు ఇప్పటికే ఆయన అన్ని రకాలుగా సాయం చేస్తామని చెప్పి రైతులకైతే మాట ఇచ్చారు. మరి రైతులకు మాట ఇచ్చినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నట్లే మనకి ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా వారికి మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం డబ్బులనైతే విడుదల చేయబోతోంది. మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏపీ ప్రభుత్వం మనకు ముఖ్యంగా ఈ రైతు గుర్తింపు కార్డు తీసుకోవాలని సూచించడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డు మన ఆంధ్రప్రదేశ్లో వంద శాతం కనుక పూర్తయితే మన రైతులకందరికీ కూడా మనకు పూర్తిగా ఆరు వందల కోట్ల రూపాయలు అదనపు సాయం అనేది కేంద్ర ప్రభుత్వం తరపున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అందడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ ఎనభై శాతం కూడా రైతులకు యొక్క రైతు గుర్తింపు కార్డును పంపిణీ చేశామని, అందజేశామని, మరి మిగిలినటువంటి ఇరవై శాతం మంది రైతులు కూడా ఈ కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారికి ప్రభుత్వం నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు వస్తాయి, రైతుల కోసమే ఈ యొక్క డబ్బులు అనేది ఖర్చు పెడతామని చెప్పారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే అందుతాయి. మనకు అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. కౌలు రైతులు ఎక్కువ భాగం మనకు భూములు సాగు చేస్తున్నారని, అటువంటి వారిని ఆదుకోవడం మన ప్రభుత్వం బాధ్యతగా తీసుకుందని కూడా చెప్పి రైతులకు కూడా ఇవ్వబోతున్నారు. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, మరి ఆ విధంగా చేసుకోండి. ఇప్పుడు మనకు కేబినెట్ మీటింగ్లో కూడా ఈ నిర్ణయం తీసుకుని ఏపీ ప్రభుత్వం మనకు రైతులకు మేలు జరిగే విధంగా కూడా కొత్త రైతులకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి కొత్త రైతులు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఎవరైనా సరే నష్టపోయినటువంటి రైతులుంటే మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ యొక్క పంట నష్టాన్ని నమోదు చేయించుకోండి. మీరు పంట నష్టాన్ని నమోదు చేయించుకుంటేనే మీకు నష్టపరిహారం కూడా అందుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలు ఇవే డబ్బులు వచ్చేటువంటి పథకాలు అన్నమాట. మరి ఏ పథకాల ద్వారా కూడా సబ్సిడీలు అందుతాయి, కానీ ఇక్కడ డబ్బులు వచ్చే పథకాలు అయితే ఇవే. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా రైతులకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మే మొదటి వారంలో తప్పకుండా ఈ డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేబినెట్ ఆమోదంతో కొత్త రైతులు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా కానీ రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి సూచిస్తోంది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ముందుగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలు అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవడం మర్చిపోవద్దు.